నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ ఆగస్టు నెలలో 12 రాశుల వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి ఆగస్టు నెలలో ఉండి కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటూ ఏంటండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క గ్రహస్థితుల యొక్క ఫలితాలు ఏంటి అని చూస్తే, షష్టమ స్థానంలో శని యొక్క వక్రస్థితి, సప్తమంలో రాహు, అలానే నవమ స్థానంలో భాగ్యస్థానంలో గురుకుజుల యొక్క కలయిక, జన్మంలో కేతు యొక్క సంచారం, వ్యయస్థానంలో శుక్రుడు, మళ్ళీ నెలాఖరులో శుక్రుడు జన్మంలోకి ఉండటం, అలానే వ్యయస్థానంలో బుధుడి యొక్క సంచారం, అదే వక్రస్థితిలో ఉండి మళ్ళీ భాగ్య ఏదైతే వెనక స్థానానికి వెళ్ళే అవకాశాలు, అంటే లాభస్థానంలోకి వెళ్ళటం, లాభంలో రవి ఉండటం వల్ల ఇది గ్రహస్థితి. అంటే ఆగస్టు మాసంలో ఈ విధంగా గ్రహస్థితి అనేది ఉంది. అయితే ఎలాంటి లాభాలు కలుగుతాయి అని మనం ముఖ్యంగా చూస్తే, భాగ్యస్థానంలో గురువు యొక్క ఫలితం అనేది చాలా మెండుగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లాభంలో ఏదైతే భాగ్యం అంటే నవమస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతులు బాగుంటాయి. అంటే ఇంటిలో శుభ కార్యక్రమాలు చేయటం, మిత్రులతోటి కూడటం, మిత్రులతోటి కలవేసే అవకాశాలు, మిత్రులతో కలవటమే కాదు వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సాధించటం, సర్వత్రా విజయం లభించే అవకాశాలు, ప్రతి పనిలో కూడా ఆటంకం లేకుండా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళటాలు, అనేక మార్గాల్లో ఆదాయం యొక్క అన్వేషణ. అనేక మార్గాల్లో ఆదాయం యొక్క అన్వేషణ అంటే ఏమిటంటే, ఉద్యోగం చేస్తున్న వ్యక్తి వ్యాపారం చేయాలని, మళ్ళీ రెండో బిజినెస్ చేయాలని, ఒక వ్యాపారం చేస్తున్న వ్యక్తి ఇంకో బిజినెస్ చేయాలని, ఉద్యోగం చేస్తున్న వ్యక్తి ఇంకో పార్ట్ టైంగా ఇంకో సమయంలో ఉద్యోగం చేయాలని అనేక మార్గాల్లో అన్వేషిస్తుంటారు వీళ్ళు. మంచిదే, ధనం మూలం ఇదం జగత్ అంటారు. డబ్బు తనని కాపాడుతుంది, తన భార్యని కాపాడుతుంది, పిల్లల్ని కాపాడుతుంది, ఎక్కడో ఉండేవాడిని కూడా కాపాడుతుంది. అది కూడా చాలా మంచి పనే కదా. అనేక మార్గాల్లో కష్టపడితే కష్టానికి తగ్గ ఫలితం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైతే నెగిటివ్ ఉంటుందో దానిలో తీసేసుకుని పాజిటివ్లో ఉండటం చాలా మంచిది. అలానే ఇక్కడ ముష్టాన్న భోజనం అంటే సరైన సమయానికి భోజనం పెద్దగా చేయలేకపోవటం ఒకటి. అలానే భూ గృహ ధనధాన్య లాభాలు అంటే భూ సంబంధమైన అనుకూలంగా ఉండటం, భూములు కొనుగోలు చేయటం, గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు, ధనధాన్య లాభాలు, దానితో పాటు నూతన గృహ నిర్మాణం, అలానే ఆరోగ్యము బాగుండటం, ఇంటి యందు శుభ కార్యక్రమాలు, సంతోషాలు, అలానే మంచి వారితో స్నేహం చేయటం, అలానే వృత్తిలో మంచి ఆదరణ, విద్యార్థులకు అనుకూలమైన కాలం, చదువు పట్ల ఆసక్తి, శ్రద్ధ, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు, ఉద్యోగస్తులందరికీ కూడా మంచి ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావటం, ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లే కాదు డబ్బు కూడా శాలరీ కూడా పెరగటం ఒకటి. దాంతోపాటు నిరుద్యోగులు కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని ఉద్యోగం వస్తుంది. ఏదో మనకు ఉద్యోగం వస్తే చాలు అనుకునే వ్యక్తులకి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఉందంటారు.
ఉద్యోగంలో రాణింపులు, ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేయటం, అయితే మనకి ఏదైతే గతకాలం నుంచి కూడా పెండింగ్లో ఉంటాయి, ఇష్టమైన వస్తువులు నేను కొనలేకపోతున్నాను, అలాంటి లాభాలు కూడా కలుగుతాయి. అంటే కన్యారాశి వాళ్ళకి గురువు వల్ల లాభం ఉంది, అలానే మెండుగా ఎక్కువగా ఉంది. అలానే శుక్రుడి వల్ల కూడా లాభం కలుగుతుంది. అంటే నెలాఖరులో అంటే వివాహ శుభ కార్యక్రమాలు అమలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ విదేశాలకు వెళ్ళే మార్గం కూడా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అంటే ఆగస్టు నెలలో నెలాఖరులో విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆగస్టు నెలలో ఇంకా.
అలానే వ్యాపార పరంగా మటుకు ఎవరిని నమ్మకూడదు తొందరపడి. తొందరపడి అంటే ఇక్కడ వ్యయంలో బుధుడు ఉన్నాడు. అంటే వ్యయంలో బుధుడు ఎప్పటి వరకు ఉంటే 25 తారీఖు వరకు ఉంటారు. ఆ తర్వాత బుధుడు బాగుంటాడు. వ్యయంలో బుధుడు ఉంటే ఏంటంటే రోగాల పరంగా వృద్ధి చెందకుండా కాపాడుకోవాలి దీర్ఘకాలిక వ్యాధులున్న వ్యక్తులు. అలానే అసౌకర్యం లభించకుండా, అలానే కార్యవిఘ్నాలు జరగకుండా చూసుకోవాలి. అంటే ఆరాట పడతాడు, ఆరాట పడటంలో కూడా కార్యవిఘ్నాలు జరుగుతాయి. స్థిరాస్తుల ద్వారా కొన్ని లాభాలు కలుగుతాయి వాళ్ళకి. మిగతా గ్రహాల వల్ల కీర్తి, విజయప్రాప్తి, అలానే కులాచార వృత్తులు వాళ్ళకి ఏదైతే ఉంటుందో కులాన్ని బట్టే వృత్తి చేసే వ్యక్తులకు కూడా అనేక లాభాలు కలుగుతాయి వాళ్ళకి. దాంతోపాటు దానిలో రాణిస్తారు కూడా. ఏదైతే కుల వృత్తి చేస్తారో దానిలో రాణింపు రావటం, అధికారుల నుండి కొన్ని సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. ప్రతి వాళ్ళతోటి సమస్య రాకుండా వాళ్ళ యొక్క క్యారెక్టర్ని అనుసరించాలి, వాళ్ళ యొక్క పద్ధతులను అనుసరించి వాళ్ళతో అలానే మెలగాలి. దాంతోపాటు కార్య సాఫల్యత, అన్ని పనులన్నీ కూడా అనుకూలం జరుగుతాయి. శత్రు పరాభవం అంటే వీళ్ళకి దగ్గరలో ఉన్న శత్రువులకి పరాభవం జరగటం అంటే వాళ్ళకి అవమానాలు జరుగుతాయని అర్థం. అంటే శత్రు పరాభవం అంటే వాళ్ళకి మంచి జరుగుతున్నట్టే అర్థం అది. అలానే దేశాంతరాలు అంటే దేశ విదేశాలకు వెళ్ళటం, విదేశాలకు వెళ్ళటం కొంత భయం కలిగే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అంటే ఏదో ఆందోళన, మానసికంగా ఒత్తిడి కలిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు కూడా చదువు పట్ల ఆసక్తి ఉంటుంది. స్త్రీలకు కొంత భయం కలిగే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు గతంలో ఉన్న పనులన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు వాళ్ళు, హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు మనకి కోర్టు సమస్యలు కూడా ఉన్న వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలు కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, తొందరగా పరిష్కారం కావు. అవి ఎప్పుడు వాళ్ళకి పరిష్కారం అవుతాయి అంటే ఆగస్టు నెలాఖరులో కొద్దిగా హీరింగ్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జడ్జి గారు చెప్పడము, అడ్వకేట్ చెప్పడం, వాళ్ళ పీపీ చెప్పడం, ఏదో రకంగా కొద్దిగా అది బ్రేక్ ఉన్నది కాస్త కొద్ది కదలికలు అని అర్థం. అంటే కొద్దిగా కదలికలు అయ్యే అవకాశాలు ఉంటాయి. కార్యసిద్ధి, కుటుంబంలో శుభములు, శరీర సౌఖ్యం ఒకటి, సంఘంలో గౌరవ మర్యాదలు, కన్యారాశి వాళ్ళ జన్మంలో కేతు ఉంటారని నేను చెప్పినట్టుగా ఆరోగ్యపరంగా భార్యతో కలహాలు చేయకుండా తీవ్రమైన ఉష్ణ సంబంధమైన ఆరోగ్యం, అంటే వేడి పెరుగుతూ ఉంటుంది బాగా, అలాంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. దానివల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రతి విషయంలో కూడా కొంత ఆలోచన సరళి అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఆలోచన చేసి ముందుకు, అంటే వీళ్ళకి గ్రహ స్థితిని మనం చూసినట్టయితే గురువు చాలా బాగున్నాడు, శుక్రగ్రహం కూడా అనుకూలంగా ఉంది, బుధుడు వక్ర స్థితిలో ఉండే లాభంలో ఉండగా నెలాఖరులో బాగుంటుంది. అలానే ఇక్కడ ఈ సప్తమ స్థానం రాహు యొక్క ఫలితం వల్ల కూడా భార్యతో కలహాలు లేకుండా, భార్య అనంగానే మనం స్పందించటం కాదు, భర్త అనంగానే భార్య స్పందించటం కాదు, దాన్ని ఎందుకన్నారని 10 నిమిషాలు ప్రశాంతంగా ఉండి ఉంటే ఆ విషయాలన్నీ కూడా ఎక్కువ తెలిసిపోతాయి. అంటే కొద్దిగా ఓపిక పట్టడం, అంటే కోపము ఆవేశం తగ్గించుకోవాలి, ఓపికతోటి సహనంతో ఉండటం అనేది చాలా మంచిది. అంటే అసౌకర్యాలు కలగకుండా ఉండటం అనేది మంచిది. కార్య విఘ్నం జరగంగానే మానసికంగా ఒత్తిడి పెంచుకోకూడదు. కొంతమంది ఈరోజు నాకు ఆ పని వర్క్ జరగలేదు, పెండింగ్లో ఉంది, జరంగానే వెంబటే మానసికంగా స్థితి మారిపోతుంటుంది. అలా వద్దు, మానసికంగా ఆందోళన లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉండి కొన్ని పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి, వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
అంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి?
వీళ్ళు తప్పకుండా పరిహారం చేసుకోవటానికి శ్రీ జగన్నాథాష్టకం అని ఉంటుంది. శ్రీ జగన్నాథాష్టకం ఎప్పుడు చదవాలి స్తోత్రపారాయణం అంటే శనివారం రోజున కానీ, దాంతోపాటు వాళ్ళు చక్కగా సోమవారం రోజు కానీ, ఒకవేళ వాళ్ళకి సెలవున్న ఆదివారం రోజు కూడా చదవచ్చు. అంటే సోమవారం, శనివారం, ఆదివారం. అది ఎప్పుడు చదవాలి అని అంటే ఉదయం ప్రాతకాలంలో కానీ ప్రదోషకాల సమయంలో కూడా చదువుకోవచ్చు. ప్రదోషకాల సమయం కానీ ఉదయం పూట కానీ చదువుకుంటే చాలా మంచిది. అంటే ఎప్పుడు సోమవారం రోజున చంద్రహోరలో చదవాలి, శనివారం పూట శనిహోరలో చదవాలి, ఆదివారం రోజున సూర్యహోరలో చదవాలి. శ్రీ జగన్నాథాష్టక స్తోత్ర పారాయణం చేస్తే వాళ్ళు అన్నిట్లా విజయం లభించటం, ఏదైతే వాళ్ళకి సమస్యలు ఉంటాయో ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళకి తొలగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ పారాయణం చేస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. చక్కగా పారాయణం చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారండి కన్యారాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు.
నమస్కారం.